Welcome to Kanuru Kaburulu. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థన చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే, చెప్పాను కదా మా పిల్లలు వస్తున్నారని, మరి వాళ్ళ కోసం అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అల్లం చట్నీ చేస్తున్నాను. ఈ అల్లం పచ్చడి అనేది మా అక్షరాకి మా పిల్లలకి ఇష్టం. అందుకని కారం తక్కువ వేసి ఎక్కువ బెల్లం వేసి కొంచెం స్వీట్గా ఉండేలాగా చేస్తున్నాను ఈ రెసిపీ. చూడండి, మీరందరూ కూడా చేసుకుంటుంటారు, కానీ నా రెసిపీ కూడా ఒకసారి చూస్తారు. మీకు నచ్చినట్టయితే ఈ రకంగా చేసుకుంటారని నేను ఈ రెసిపీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చూడండి. నేను ఇక్కడ ఒక పావు కిలో అల్లం తీసుకున్నాను. దీనిలో పావు కిలో చింతపండు తీసుకున్నాను. ఒక గ్లాస్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు సాల్టు, దీనిలో కప్పు అయినండి ఒక త్రీ ఫోర్త్ వేస్తాను. దీనిలో రెండు స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను, ఒక గ్లాసు కారం తీసుకున్నాను. దీనిలో పావు కిలో బెల్లం తీసుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం స్వీట్ ఎక్కువ ఉండేలాగా చేద్దాం అనుకుంటున్నాను, మా పిల్లలు తింటారని, చిన్నపిల్లలు. కారం తక్కువ తీసుకున్నాను. అందుకని ఈ ఈ ఇంగ్రీడియంట్స్తో నేను ఇప్పుడు మీకు అల్లం పచ్చడి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం చట్నీ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసాం కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ చింతపండు దీనిలో వేసుకొని ఒకసారి దీన్ని కడిగేసి చూడండి, చింతపండు కడిగేసాను శుభ్రంగా. ఇది మునిగేలాగా వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకుని ఇప్పుడు దీన్ని కుక్ చేసుకుంటాను. ఈ అల్లం ఉంది కదండి, ఇది నిన్నంతా నేను చాలాసేపు వాష్ చేసి బాగా వేడి నీళ్ళతో కూడా వాష్ చేసి బాగా డ్రై చేశాను నిన్నటి నుంచి. ఇప్పుడు ఈ ముక్కలను కూడా నేను కొంచెం ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తాను అనమాట. ఎందుకంటే దానిలో ఏమైనా మాయిశ్చర్ ఉన్నా కూడా అది పోతుంది, అప్పుడు మనకు పచ్చడి నిలవ ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఉడకబెట్టి చింతపండు గుజ్జు దీన్ని ఫ్రై చేస్తాను. చూడండి, నేను చింతపండు గుజ్జు ఉడకబెడుతున్నాను.
దీనిలో మనము ఇది వేసి ఒక ఫైవ్ మినిట్స్ జస్ట్ అలా వేయిస్తేనండి దీనిలో ఏమన్నా మాయిశ్చర్ ఉన్నా కూడా అది డ్రై అయిపోతుంది, మనకి పచ్చడి చెడకుండా ఉంటుందండి. ఎందుకంటే మనం శుభ్రంగా కడిగేసినప్పుడు తోలు తీయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా తోలు తీయకుండా యూజ్ చేస్తేనే ఫైబర్ ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది. చూడండి, దీన్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ నేను డ్రై చేస్తున్నాను, దీన్నేమో బాయిల్ చేస్తున్నాను. ఇది ఉడికి బాగా మెత్తబడుతుంది. ఇంకా అప్పుడు మనం వాటర్ అంతా కూడా డైల్యూట్ అయిపోయిన తర్వాత దీన్ని ఆపేస్తాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ అల్లం అనేది చక్కగా ఇదైపోయింది. దీనిలో మాయిశ్చర్ అసలు ఏమీ లేదు. చూడండి, మొత్తం అంతా కూడా చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఉడుకుతూ ఉంది. మనకి చింతపండు చక్కగా ఉడుకుతూ ఉంది. చూడండి చూడండి చక్కగా ఇది కూడా మొత్తం ఇదైపోయింది. ఈ మాత్రం పలసన ఉండాలండి, ఎందుకంటే మనకి పచ్చడి మళ్ళీ మనం వేడి వాటర్ వేసుకుని ఇవన్నీ కన్నా కూడా ఇలా ఉంటే మనకి పచ్చడి చక్కటి స్ట్రక్చర్ వస్తుంది మనకి ఇది చేసుకోవటానికి. చూడండి, చాలా బాగుంది. ఇంకా ఆపేస్తున్నాను నేను, స్టవ్ కట్టేస్తున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ చల్లబడాలి బాగా. ఇవి చల్లబడిన తర్వాత అప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ముందు అల్లం ముక్కల్ని చిన్న మిక్సీ జార్లో వేసుకుని నేను మిక్సీ చేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్నదానిలో అయితే మనకు మెత్తగా నలుగుతుంది. నలిగిన తర్వాత మనం వేసుకుంటే ఎక్కడా కూడా మనకి ఇది లేకుండా అయిపోతుంది. ఇదిగో చూడండి, మనకి ఇలా అయిపోయింది. ఇప్పుడు నేనంతా కూడా దీనిలో వేసుకుంటున్నాను. ఇదిగోండి అల్లం. ఇప్పుడు నేను దీన్ని దీనిలో వేసేసుకుంటున్నాను, చింతపండు మొత్తం.
దీనిలోనే నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. చూడండి, రెండు స్పూన్లు జీలకర్ర వేసాను, ఒక గ్లాస్ కారం వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను, బెల్లం వేసాను, పావు కిలో బెల్లం. ఎందుకంటే నేను కొంచెం స్వీట్ ఎక్కువ చేస్తున్నాను అన్నాను కదా ఫ్రెండ్స్, అందుకని ఇలా వేసాను. చూడండి, పసుపు వేసాను. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను. ఇది చక్కగా కలుపుకొని నేను మిక్సీ వేసుకుంటాను అన్నమాట పచ్చడి. చూడండి, మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఎందుకంటే మనకి బెల్లంలో ఊట వస్తుంది, చింతపండులో ఉన్న మాయిశ్చరైజరు, ఈ మొత్తం అంతా కూడా ఇలా అయితే సమపాళ్ళలో మనకి ఏది తగ్గినా తెలుస్తుంది అన్నమాట. ఇలా వేసేసి చక్కగా మొత్తం నేను దీనిలో పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఈ చిన్న జార్లో వేసుకుంటా కొంచెం కొంచెం, ఎందుకంటే చక్కగా కాటుకులాగా వచ్చేస్తుంది పెద్ద జారు కన్నా చిన్న జారు. అందుకని నేను ఎక్కువ దీన్ని ప్రిఫర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకో చూడండి, మెత్తగా కాటుకులాగా వచ్చేసింది. అయినా ఇంకొక రౌండ్ తిప్పేస్తే మనకి మొత్తం అయిపోతుంది అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది. ఈ మిగిలింది కూడా మొత్తం ఇలాగే వేసేసుకోవటం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం తయారైపోయింది. ఎంత బాగా అయిందో చూడండి. తర్వాత ఇదిగో తాలింపు కూడా పెట్టేసేసుకున్నాను. ఇది బాగా ఆరాలి. ఆరిన తర్వాత ఈ తాలింపు చల్లగా అయిన తర్వాత దీనిలో కలుపుదాము. అప్పుడు పచ్చడి రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి అల్లం చట్నీ తయారైపోయింది. ఎంత బాగుందో చూడండి, చక్కగా చాలా అసలు ఎట్లా ఉందంటే టేస్ట్ చూద్దాము. సూపర్గా ఉందండి. దీనిలో తాలింపు వేసుకోవాలి కదా, ఇంకో తాలింపు వేస్తాను. ఆరబెట్టేసాను బాగా. చూడండి ఎంత బాగుందో. ఇది చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉందండి. ఇంకా తింటే ఎంత బాగుంటుందో. ఏదైనా మనం చేసుకుంటే చక్కగా చాలా అద్భుతంగా చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది. అది చూసిన కొద్దీ చూడాలనిపించేలాగా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది చక్కగా మంచి పచ్చడి తయారైంది. మంచి రెడ్ కలర్లో మంచి టేస్ట్గా ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చూడండి, అన్నం పెట్టుకున్నాను నేను. ఇంట్లో కమ్మని, ఇంట్లో తయారు చేసిన కమ్మని గేదె నెయ్యి ఎంత బాగుందో చూడండి.
చక్కగా ముద్ద వచ్చింది, నెయ్యి కదండి. తీయగా టేస్ట్గా ఎమ్మీగా ఉందండి. ఇది ఇడ్లీ దోశ కాదు, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బా చాలా అంటే చాలా బాగుంది ఇది. అసలు ఇప్పుడు కూరలు వండాను నేను, ఆ కూరలు కూడా వేసుకోవాలనిపించట్లేదు, దీంతో తినేయాలనిపిస్తుంది. ఇంకా మీరు పట్టండి కొంచెం, ఒక్క ముద్ద చేయి పట్టండి, అలా పెట్టి చేయి పట్టు చేయి పట్టు. ఎట్లా ఉంది మీకు పెట్టాను కదా టేస్ట్,
మ్మ్. చాలా బాగుంది.
చాలా బాగుంది.
మ్మ్.
ఫినిష్ మొత్తం నేనే తినేసాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంది ఇది. చాలా ఒక్క హాఫ్ అన్ అవర్లో మొత్తం మేక్ చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకొని చక్కగా ఇంటి వంట తినండి, ఆరోగ్యంగా హెల్దీగా టేస్టీగా కావలసినంత తినొచ్చు. చూడండి, అంత కొంచెం ఇంగ్రీడియంట్స్తో టూ కేజీస్ చట్నీ అయినట్టు అయిందండి. అది కొనాలంటే ఎంత ఎక్స్పెన్సివ్, మనకు అయ్యింది ఎంత ఖర్చే కాదు, మనం చేసుకొని తిన్నామన్న తృప్తి కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీ అమూల్యమైన సలహాలు నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.